కొత్తమ్మ గారు,
ఎవరయ్యా నువ్వు?
నా పేరు నిశాచర, మా దేవర సమాచార. ఈ పుస్తకం మీకు ఇచ్చిరామంటే వచ్చాను.
ఏమిటి పుస్తకం?
వాత్సాయన మహర్షి రాసిన కామసూత్ర గ్రంథం.
ఇక్కడెందుకు పెడుతున్నావు?
ఇక్కడ పనిచేయడానికి వచ్చిన వాళ్ళకల్లా ఒక్కో పుస్తకాన్ని ఇవ్వడం, వాళ్ళ చేత చదివించడం, పని మానేసి వెళ్ళిపోయేటప్పుడు చివరిన సందా పెట్టి వాళ్ళ చేతి ఇచ్చేయడం మా సమస్య అలవాటు.
ఎవరా సమాచారం?
నేనే హరహర మహాదేవ శంభో శంకర.
ఎవరయ్యా నువ్వు? పగటి వేషగాడివా?
వారు
నేను చెబుతా, నా పేరు బోలా, అంటే బొక్కాలంబోదరం. మరి జిగిబిగి గజిబిగి చికుముకు లాంటి మీ పేరు తెలుసుకోవచ్చా?
ఎందుకు తెలుసుకోకూడదు? ఏ పేరైనా ఎవరైనా ఎప్పుడైనా తెలుసుకోవచ్చు. కానీ మీరు నా పేరెందుకు తెలుసుకోవాలనుకుంటున్నారో తెలుసుకోవచ్చా?
హరహర హరహర
ఇది బుక్ స్టాల్, భయపడితే కస్టమర్స్ రారు. నెమ్మదిగా చెప్పండి. పర్వాలేదు, కాస్త గట్టిగానే చెప్పండి.
Thank you. నేను ఈ ఫైవ్ స్టార్ హోటల్కి, అంటే ఈ ఐదు నక్షత్రాల హోటల్కి ప్రొప్రైటర్ని.
నువ్వా? ఏ జోక్ చేస్తున్నావా?
హరహర, అందరూ అలాగే అనుకుంటారు. పంతొమ్మిది వందల నలభై ఏడులో మా తాతగారు చస్తూ మా నాన్నగారికి రెండు కోట్ల రూపాయలు ఇచ్చారు. మా నాన్నగారు దాన్ని నాలుగు కోట్లు చేసి విమాన ప్రమాదంలో మా తల్లిగారితో పాటు చచ్చారు. పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో మా అత్త నన్ను పెంచి పెద్ద చేసి ప్రేమించి రెండు కోట్లు ప్లస్ ఈ ఐదు నక్షత్రాల హోటల్ నాకిచ్చి అది చచ్చింది. మొన్ననే మా నాన్నగారు ఉంచుకున్న ఆవిడ చస్తూ మరో రెండు కోట్లు ఇచ్చింది. చావు చావుకి కోట్లు సంపాదిస్తున్న మనిషిని నేను. ఆ కోట్లు ఏం చెయ్యాలో తోచక చస్తున్న మనిషిని నేను. మరి నువ్వేం తోచక చస్తున్నావో సెలవిస్తావా చిక్కుముకి?
ష్యూర్. నా ఎనిమిదేళ్ల వయసులో ఒకణ్ణి బండరాయితో బుర్ర ఇరవై నాలుగు ముక్కల కింద పగలగొట్టాను. ఇప్పటి వరకు రెండు ముక్కలు పోలీసు వాళ్లకు దొరకలేదు.
మర్డర్?
ఆ నేరానికి నన్ను బోస్టన్ స్కూల్ అంటే బాల నేరస్తుల బడిలో పదేళ్ల శిక్ష వేశారు.
హరహర మహాదేవ శంభో శంకర. ఇంక చెప్పొద్దు, మిమ్మల్ని చూస్తుంటే వీరవనితలు రుద్రమదేవి, ఝాన్సీ లక్ష్మీబాయి లాంటి వాళ్ళు గుర్తొచ్చి నా ఒళ్ళు జలజలా జలజలిస్తోంది.
నాతో పెట్టుకుంటే అంతేలేండి. ఇంతకు మీరు వచ్చిన పనేమిటి?
రండి చెబుతా. నిశాచరా, ఆ అమూల్యాన్ని ఆమెకు అందచేయి.
ఏం సమస్య?
ఈ బుక్ స్టాల్కి వచ్చిన ప్రతి అమ్మాయితో ఈ పుస్తకాన్ని చదివించి డిస్కస్ చేసి డిగ్రీ ఇస్తాను. సర్టిఫికెట్ మీద సంతకం పెడతాను. అలాగే నీతో కూడా.
చదివితే పోలా, చూద్దాం.
దాన్ని చూస్తుంటే మీకేమి అనిపించడంలే? అదోలా ఏదోలా ఏదేదో.
ప్రతిదానికి అదోలా ఏదోలా వంకరలు తిరిగిపోతే నీకు నాకు ఏమీ తేడా ఉండదు. నా సంగతి నీకు ముందే చెప్పాను. మీ వాళ్ళు చచ్చాక ఆస్తి రాయడానికి నువ్వైనా ఉన్నావు. నువ్వు చచ్చాక నీ ఆస్తి రాయడానికి నీ వెనక ఎవ్వరూ లేరు, గుర్తుంచుకో. ఇంగ్లీష్లో చెప్తే బాగుండదు, మర్యాదగా బయటకు వెళ్ళావు.
ఇంతకాలం ఈ సీటు కోసం ఎదురు చూస్తే బెడిసి కుట్టింది ఏమిట్రా నిశాచరా?
సంతోషించచ్చు దేవరా, చెప్పులతో కొట్టలేదు.
ఓ శుభ సాయంకాలం. ఈ సాయంకాలం నువ్వు ఇక్కడ ఉండడం నాకు చాలా థ్రిల్లుగా ఉంది.
కరెక్ట్.
మీకోసం ఎదురు చూస్తున్నాను. ముఖ్యమైన విషయం మీతో మాట్లాడాలి.
ఓ, ఈ నిశాచరుడు ఇక్కడ ఉండవచ్చా ఉండకూడదా?
ఎవరైనా ఉండొచ్చు, పర్వాలేదు.
ఎలా? మనసు విప్పి మాట్లాడే దగ్గర, మూటలు విప్పి లెక్క పెట్టే దగ్గర, మూటలు కట్టి దాచే దగ్గర, మనసైన మగువ మగవాడితో గుసగుస రసరస బుసబుస ఊసులాడుకుని ఊగిపోయేటప్పుడు ఎవరూ ఉండకూడదని రసిక రాజశేఖర రాజమార్తాండ శ్రీ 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 బొక్కాలంబోదరం ఎప్పుడో చెప్పాడు.
కరెక్ట్.
పాపం, మీరు కోరిన ఆనందం, మీరు చూపించే అభిమానానికి సమాధానం కేవలం ఒక మాటలో చెబితే బాగుండదని ఈ కవర్లో ఉంచి మీ చేతిలో పెట్టాలని వచ్చాను.
పెట్టండి పెట్టండి, సీరియల్ కథలా చదువుకుంటాను.
ఇది చదివితే మీరు చాలా థ్రిల్ అయిపోతారు. అసలు నా కాబోయే భర్తతో వచ్చి ఇవ్వాలనుకున్నాను, కానీ ఆయన ఇంకా ఊరి నుంచి రాలేదు. ఉంచండి, వస్తాను.
నిశాచరా
ఏమిటి సమస్య? లవ్ లెటరా? మీటింగ్ ఎక్కడ?
కాదు, దెబ్బ కొట్టింది. ఇది దాని రాజీనామా. ఆ ఎగిరింది మన మీద రెట్ట వేసి తూన పికిలి పిట్ట. మోజు పడ్డదాన్ని ఇంట్లో పెట్టుకున్నాడు, ఇష్టపడ్డదాన్ని ఇంట్లోనే ఇంకో పక్కన ఉంచుకున్నాడు. నారీ నారీ నడుమ మురారీలాగా వాడు చెరువు పక్కన వాయించేస్తుంటే నా గుండె రగిలిపోతుంది.
May I come in sir?
ఏమిట్రా ఇంగ్లీషులో మాట్లాడుతున్నావు?
నేను కాదు దేవరా.
ఇంకెవరు? నిశాచరా, ఎగిరిపోయిన లకుమికి బిడ్డ వచ్చింది.
ఏం సమాచారం?
కమీన్, లోపలికి రావచ్చా అని స్త్రీలు అడగకూడదు, డైరెక్ట్గా వచ్చేయడమే. నా తలుపులు స్త్రీల కోసం ఎప్పుడూ తెరిచి ఉంటాయి.
Thank you. నాకు చిన్న సహాయం కావాలి.
సాయమా నిశాచరా, వెళ్ళిపో.
ఏం సమస్య?
చెప్పండి.
నాకు కొంచెం డబ్బు కావాలి.
ఓ, కొంచెం ఏమిటి, ఎంతైనా ఇస్తాను. వేలు, లక్షలు, కోట్లు.
నాకు లక్షలు కోట్లు అక్కర్లేదు, ఓ యాభై వేలు చాలు.
యాభై అవమానం, తీరని అవమానం. నాకు లక్షలు కోట్లు ఇవ్వడమే తప్ప వేలు ఇవ్వను.
ఓ చిన్న రిక్వెస్ట్, నేను ఇక్కడ ఉద్యోగం మానేసి వెళ్ళిపోయాను. మీరు తిరిగి ఆ ఉద్యోగం నాకిచ్చి ఈ యాభై వేలు అప్పు తీర్చుకునే అవకాశం ఇస్తేనే నేను తీసుకుంటాను.
ఇదిగో యాభై వేలు, దీనికంటే ఎక్కువ పది రెట్లు ఇస్తాను.
నీ ఇష్టం వచ్చిన పద్ధతిలో, నీ ఇష్టం వచ్చిన పద్ధతిలో తీర్చుకో. తీసుకో.
ఈ డబ్బు నా పద్ధతిలోనే తీరుస్తాను.
మోజు పడ్డదాన్ని ఇంట్లో పెట్టుకున్నాడు, ఇష్టపడ్డదాన్ని ఇంట్లోనే ఇంకో పక్కన ఉంచుకున్నాడు. నారీ నారీ నడుమ మురారీలాగా వాడు చెరువు పక్కన వాయించేస్తుంటే నా గుండె రగిలిపోతుంది.
May I come in sir?
ఏమిట్రా ఇంగ్లీషులో మాట్లాడుతున్నావు?
నేను కాదు దేవరా.
ఇంకెవరు? నిశాచర, ఎగిరిపోయిన లకుమికి బిడ్డ వచ్చింది.
ఏం సమాచారం?
కమీన్, లోపలికి రావచ్చా అని స్త్రీలు అడగకూడదు, డైరెక్ట్ గా వచ్చేయడమే. నా తలుపులు స్త్రీల కోసం ఎప్పుడూ తెరిచి ఉంటాయి.
Thank you. నాకు చిన్న సహాయం కావాలి.
సాయమా? నిశాచరా, వెళ్ళిపో.
ఏం సమస్య?
చెప్పండి.
నాకు కొంచెం డబ్బు కావాలి.
ఓ, కొంచెం ఏమిటి, ఎంతైనా ఇస్తాను. వేలు, లక్షలు, కోట్లు.
నాకు లక్షలు కోట్లు అక్కర్లేదు, ఓ యాభై వేలు చాలు.
యాభై అవమానం, తీరని అవమానం. నాకు లక్షలు కోట్లు ఇవ్వడమే తప్ప వేలు ఇవ్వను.
ఓ చిన్న రిక్వెస్ట్, నేను ఇక్కడ ఉద్యోగం మానేసి వెళ్ళిపోయాను. మీరు తిరిగి ఆ ఉద్యోగం నాకు ఇచ్చి ఈ యాభై వేలు అప్పు తీర్చుకునే అవకాశం ఇస్తేనే నేను తీసుకుంటాను.
ఇదిగో యాభై వేలు, దీనికంటే ఎక్కువ పది రెట్లు ఇస్తాను. నీ ఇష్టం వచ్చిన పద్ధతిలో, నీ ఇష్టం వచ్చిన పద్ధతిలో తీర్చుకో. తీసుకో.
ఈ డబ్బు నా పద్ధతిలోనే తీరుస్తాను.
సరోజ, నా మాట వినకుండా మొండితనంగా వెళ్ళిపోవడం ఏం బాగోలేదు. ప్లీజ్ నా మాట విను, ఆగిపో.
బావా, తప్పు. బాటసారికి కొంతసేపే ఆశ్రయం ఇవ్వాలి గాని ఆగిపోమ్మని చెప్పకూడదు.
నేను నీకేమీ కానేనేగా వెళ్ళిపోతున్నావు.
సిల్లి, బావకు ప్రాణమైన నువ్వు నాకు ప్రాణమే. బాధపడకో. ఏమయ్యా, రిక్షాలు తీసుకురండి.
సరోజ,
అంకుల్, చీ చీ, ఏమిటి మీ కళ్ళల్లో కన్నీళ్ళా? నో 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 నో, అవన్నీ నాకే సొంతం. ఇంకొకరి కళ్ళల్లో చూడడం నాకు ఇష్టం ఉండదు.
స్వప్న, నువ్వు అందరికీ సమాధానం చెప్పావు, నాకు కూడా సమాధానం చెప్పేళ్ళమ్మా. నువ్వే ఇంటికి వచ్చినప్పటి నుంచి నేను అభిమానించాను. నువ్వెవరువో తెలిసిన క్షణం నుంచి నీ బాధను నేను కూడా పంచుకున్నాను. నువ్వు కోరుకున్న దక్కలేదని తెలిసిన మరుక్షణం నిన్న సొంత బిడ్డలా చూసుకున్నానమ్మా.
అంకుల్,
ఒక్కటి చెప్పమ్మా, ఈ ఇంట్లో మాతోనే ఉండి బిడ్డల్లేని మాకు ఓ బిడ్డ అవుతావా? మమ్మల్ని కాదని దూరంగా వెళ్ళిపోయి ఈ ముసలి వాళ్ళ కళ్ళల్లో కన్నీళ్లుగా మిగులుతావా? చెప్పమ్మా.
అంకుల్,
నువ్వెక్కాల్సిన ప్రతి ట్రైను మిస్ అయ్యి అందరికీ దూరం అయ్యావు. మా అందరికీ దగ్గర అవడానికైనా ఈసారి నువ్వు ట్రైన్ మిస్ అవ్వాలమ్మా.
మా కోసం.
అంకుల్, ఉంటాను అంకుల్, ఉంటాను, మీ దగ్గరే ఉంటాను.
పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో నలుగురు హీరోలు ముగ్గురు హీరోయిన్లు కలిసి నటించిన చిత్రంలో రెండు ఇంటర్వెల్లు మూడు శుభాలు పడ్డాయి. ఆ చిత్రం పేరేమిటి? ఆ హీరోలు ఎవరు? హీరోయిన్స్ ఎవరు? మూడు శుభాలు వేసిన నిర్మాత ఎవరు?
ఆయన ఎవరో నాకు తెలియదు, కానీ నేను మాత్రం కింద జన్మలో నీ పెళ్ళాన్ని, నువ్వు మొగుడై ఉంటావు. అప్పుడు నేను ఏడిపించాను, ఇప్పుడు మాత్రం నన్ను నవ్విస్తున్నావు.
మసారా ఆల్రెడీ సరుకు రెడీ. మాట మీద నిలబడే మనిషి అండి. అన్న మాట ప్రకారం వచ్చి కారెక్కింది, ఉన్న పొలాన్ని తీసుకొచ్చేసాను అంతే.
ఇదేమిట్రా పాత్ర మారిపోయింది?
నేను మాట పడే రకం కాదు, కావాలంటే దగ్గరగా వస్తుంది. ఎలా
ఓరి యదవా, ఇది లలిత కాదురా, స్వప్న.
నిజమే? ఎవరు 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 అది? అమనాథలు నువ్వా? ఎక్కినప్పుడు చూడలేదు, ఇక్కడ తీసుకొస్తున్నప్పుడు చూడలేదు. ఇప్పుడు మాత్రం పోయిందే ఉంది బాబు. అది వచ్చేదాకా దీంతో సరసలాడండి. ఇప్పుడు వెళ్ళి అసలుగా అన్నట్టు అటు వచ్చేసా.
ఒరే నిశాచరా, ఇన్నాళ్లకు నువ్వు ఒక మంచి పని చేసావురా. ఒకటి తెమ్మంటే రెండొచ్చేలా చేసావురా. వీళ్ళిద్దరి మధ్య ఏదో గూడి పుఠాణి ఉంది, వెళ్ళి తీసుకురా ఆ బఠానీని.
అలాగే దేవరా.
ఆగు, ఇందులో మరెవరి ప్రమేయం లేదు. నేను కావాలనే వచ్చాను. లలితను మాత్రం వదిలే.
అమ్మో, ప్రోగ్రాం ఫిక్స్ అయ్యాక అనుకున్న టైంలో ఆడది నా పక్కన ఉండకపోతే ఛీ, నువ్వు మా వంశంలో తప్ప పుట్టావని మా తాత ముత్తాతలు వాళ్ళ తాత ముత్తాతలు కూడా కల్లోకొచ్చి లేపి మరీ తిడతారు.
అది కాదు, నువ్వు నన్ను కోరుకున్నావు, నేను నీకు లొంగిపోతున్నాను. నేనేమైనా సరే లలితను మాత్రం వదిలే. ఎలాగైనా శ్రీనివాస్కి లలితకి అనుకున్న ముహూర్తానికి పెళ్లి జరగాలి.
నువ్వేం చెప్పినా చేస్తాను, పెళ్లి జరగడానికి వీల్లేదు అంటుంది లలిత. నువ్వేం చెప్పినా నేను చేస్తాను, ఆ పెళ్లి జరగాలి అంటుంది స్వప్న. ఇది మిస్టరీయా, హిస్టరీయా, లేక హిస్టీరియానా?
లేదు, నేను చిన్నప్పటి నుంచి మా బావ కోసమే బ్రతికాను.
ఎవడా బావా?
శ్రీనివాస్ నా సొంత బావ. మా మేనత్త మేనమావలు జమీందారు శ్రీధర్రావు గారిని కాపాడాలని పొలం తగాదాల్లో చనిపోయారు.
అమ్మా సరోజ.
నా పేరు నీకెలా తెలుసు?
అమ్మా, నేను నీ నాన్ననమ్మా, నీ నాన్నని. లచ్చిని సీన్ని అమ్మేసి నిన్ను దూరం చేస్తున్న దుర్మార్గుండి అమ్మా, దుర్మార్గుండి. బాబు బాబు మీకు దండం పెడతాను, మీ కాళ్ళు అట్టుకుంటాను, అది నా కన్న కూతురు బాబు, దాన్ని ఏం చేయకండి, వదిలేయండి బాబు, వదిలేయండి.
భలే చెప్తున్నావురా. అసలు నువ్వు నా దగ్గర తీసుకొచ్చే ఆడపిల్లలందరూ ఇటుక బిడ్డలు కాదురా, ఎవరో ఒకరు కన్న బిడ్డలే. అసలు ప్రాంతీయసారా ఎందుకు కనిపెట్టారో తెలుసా? ఇలాంటి పరిస్థితుల్లో ఉపశాంతి కలుగజేయడానికి. ఈ సమాజంలో సెంటిమెంటు విలువ కేవలం ఒక పెగ్గు బ్రాందీ. బాగా తాగు, నీ బాధలన్నీ నెట్టి.
అవును నాన్న, ఎందుకు అనవసరంగా బాధపడతా? ఆత్మీయత అనురాగం ఏనాడో వదిలేసి నీ ప్రపంచంలో హాయిగా బ్రతుకుతున్న మనిషివి నువ్వు. మళ్ళీ అవి గుర్తు చేసుకోకు. మత్తు దిగిపోతే ఈ సంఘటన చాలా భయంకరంగా కనబడుతుంది. పుట్టగానే తల్లిదండ్రులు బిడ్డను ఉయ్యాల్లో వేస్తారు. ఊహ తెలిసాక విద్యాబుద్ధులు చెప్పిస్తారు. వయసొచ్చాక పెళ్లి చేసి అత్తవారింటికి పంపిస్తారు. కానీ నువ్వివేమీ చేయకపోయినా ఈరోజు నలుగురు నీ కూతుర్ని అనుభవించడానికి ఒక వ్యభిచారిణి కావడానికి పంపిస్తున్నావు నాన్న. నువ్వు నేను తండ్రి కూతుళ్ళు అనే ఈ నిజం ఈ నాలుగు గోడల మధ్య చచ్చిపోనే. ఈ నిజం ప్రపంచానికి తెలిస్తే బంధాలకు, అనుబంధాలకు, మమకారాలకి, మనుగడకి, సంస్కారానికి, సభ్యతకి విలువే ఉండదు. నీ చేతులతో ఎంతో మంది ఆడపిల్లల్ని గడప దాటించావు. నన్ను వాళ్లల్లో ఒకళ్ళనుకుని నవ్వే, ఏ బాధ ఉండదు.
వద్దమ్మా, ఏ తండ్రికి ఇట్లాంటి తెచ్చొద్దు. ఎప్పటికైనా నేను తండ్రిగా ప్రవర్తించకపోతే నేను చేసిన పాపాలకి ఆ దేవుడు కూడా క్షమించడమ్మా. అసలు ఈ ప్రపంచంలో తండ్రి అనే పదానికి అర్థమే ఉండదు.
ఉందిరా, ప్రతి మాటకు అర్థం ఉంది. అర్థం వెనుక అనర్థం ఉంది, అనర్థం వెనుక వ్యర్థం ఉంది. నాలాంటి వాడి ప్రతి మాటకు ప్రతి పదార్థం ఉంది. ఎవరెన్ని గింతినా, ఎవరెన్ని రంకెలు వేసినా, శీలమని కొందరేడ్చినా, నా మాటలు అశ్లీలమని విమర్శించినా, అన్ని రకాల పిట్టలు రెక్కలు టపటపా కొట్టుకుని ఆ పిట్ట కోసం ఈ పిట్ట, ఈ పిట్ట కోసం ఆ పిట్ట, రెండు రకాల పిట్టలు నాగూటికే చేరాయి. మేమే చిరంజీవులం, మా మాటే చిరంజీవి, మా బాటే చిరంజీవి. రావే.
నా బిడ్డ ఒంటి మీద చెయ్యేసావా చంపేస్తాను. రే నా బిడ్డకు అన్యాయం చేయకురా, రే నా బిడ్డ బతు నాశనం చేయకురా.
నా బిడ్డకు అన్యాయం చేయకండి రా, నా బిడ్డకు అన్యాయం చేయకండి బాబు. బాబు నా బిడ్డకు అన్యాయం జరిగిపోతుంది, రక్షించు బాబు.
మావయ్య
మామయ్య బాబు సీను, నన్ను క్షమించమని అడగనరా, నా బిడ్డను రక్షించరా.
సరోజ్ ఎక్కడ మావయ్య చెప్పు.
అదిగో
సరోజ,
హరహరమదేవ శంభో శంకర. మీ హీరోలకేమీ పనుండదా? అసలు పని అయ్యాక రావచ్చుగా. పానకంలో పుడకలాగా అడ్డుపడి రభస చేయడం ఇదేనా మీ పని? ఇంకేమి పని లేదా?
రభస్ చేయటానికి కాదు, రక్తి కట్టించడానికి వచ్చాను. చూస్తావా?
ఓ, నేను నువ్వనుకున్నంత చవట దద్దమ్మన కాదురా. అంగబలంలో రారాజుని, ఆర్థిక బలంలో మహారాజుని. రే చవట దద్దమ్మలారా, వాణ్ణి చెరుకు పిప్పిలాగా పిప్పి పిప్పి చేసి పచ్చడి కింద బాగా దంచేయండి. దాని లోపలకు నెట్టేయండి.
బిడ్డ.
వచ్చే
రాయ్
పుత్తు
రాయ్,
ఒరే సీను,
పారిపోతా.
వదులు బాబాయ్ వీడిని.
ఆగరా. నువ్వెందుకు ఆ నీచుడిని చంపి నేరస్తుడు అవుతావు? ఆగు.
అవును బాబు, ఈడంత తేలిగ్గా సావటానికి వెళ్ళలేదు. జైలు గోడల మధ్య కుళ్ళి కుళ్ళి సావాలి. ఈడి గుట్టుమట్టన్ని నాకు తెలుసు బాబు. నేనే ఈయన్ని పోలీస్ స్టేషన్లో అప్పచెప్పొస్తాను. చిన్నోడివైనా నీకు చేతులు ఎత్తి మొక్కుతాను. నా బిడ్డను క్షమించమని అడిగే అర్హత నాకు లేదు బాబు. నేను చేసిన దుర్మార్గాల్ని మర్చిపోయి నా తప్పుల్ని క్షమించి నా బిడ్డని కాస్త ఆదరించు బాబు.